క్రితమే యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారు ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిచ్చారు. ప్రస్తుతం అర్చన కార్యక్రమం నడుస్తుంది. మరి కాసేపట్లోనే భారీ ఎత్తున భక్తుల మధ్య, భక్తుల సందోహం మధ్య పల్లకీ సేవ కూడా ప్రారంభం కానుంది. యాదాద్రి ఆలయం చుట్టూ కూడా పల్లకీ సేవ జరిగేందుకు అధికారులు ఇటు అర్చకులు ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. 6:30 తర్వాత స్వామివారు ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిచ్చారు. ఆ తర్వాత వైకుంఠ ఏకాదశి సంబంధించిన ప్రత్యేకతను ఆలయ ప్రధాన అర్చకులు భక్తులకు వివరించడంతో పాటు కొద్దిసేపటి క్రితమే అర్చన కార్యక్రమాన్ని ముగించారు. భక్తులు స్వామివారి దర్శనానికి తెల్లవారుజామున 4 గంటలకే భారీగా వచ్చి చేరుకున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఈ రోజు 40 నుంచి 50 వేల మంది భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో స్వామివారి దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రసాదాలు కూడా భక్తులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. మరి కాసేపట్లోనే స్వామివారి ఊరేగింపు అత్యంత వైభవంగా ప్రారంభించేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. ఉత్తర ద్వారం గుండా బయటికి వచ్చిన స్వామివారు మళ్ళీ తిరిగి భారీ భక్తుల మధ్య తిరిగి లోపలికి వెళ్లేందుకు అధికార యంత్రాంగం అయితే ఏర్పాట్లు చేస్తా ఉంది. సంతోష్.